రెండు మూడు తొలగించాం. మోహన్ స్వాతి హైదరాబాద్. మోహను స్వాతి హైదరాబాద్ నుంచి వచ్చారు. పెళ్ళి అయ్యి మూడేళ్ళు అయినా పిల్లలు పుట్టట్లేదని అక్కడ రకరకాల హాస్పిటల్లో చూపించారు. అయినా కూడా పిల్లలు కలగలేదు. మరి ఏమిటి అని చెప్పి అడిగితే అక్కడ డాక్టర్స్ అన్నారు ఐయుఐలు చేయించుకోండి అన్నారు. టూ టైమ్స్ చేయించారు, పోయింది. సరే లాప్రోస్కోపీ చేద్దామన్నారు. లోపలికి వెళ్ళి కన్నాలు పెట్టి పొట్టలో గొట్టాలు వేసి కళ్ళు పెట్టి లోపల చూద్దాం ఏం జరుగుతుందన్నారు. చూశారు, ఏమీ జరగలేదు. చివరికి పిల్లలు పుట్టలేదు, అలాగే నిలబడిపోయారు. మరి ఏం చేయాలి, ప్రెగ్నెన్సీ ఎలా తెచ్చుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే యూట్యూబ్లో మన వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చారు నమ్మి.
అవును.
వచ్చినందుకు నాలుగే నాలుగు నెలల కోర్సు మనం టెస్టులు చేసాం, దానికి తగ్గట్టుగా మందులు ఇచ్చాం, కొరియర్లు కావాలంటే కొరియర్లు పెట్టాం. ఫోర్ మంత్స్ కోర్సు వాడారు. ఈరోజు ప్రెగ్నెంట్ న్యాచురల్గా, అంతే కదా, మందులతో.
అవును. అవును.
ఆపరేషన్ లేదు, ఐవీఎఫ్ లేదు, ఐయుఐ కూడా లేదు.
ఏం లేదు. లేదు.
ఉందా?
లేదు లేదు.
ఐయుఐ కూడా లేదు కదా అమ్మా.
ఏం లేదండి.
బ్యాటరీస్ ఐయుఐ కూడా లేదు ఏమ్మా.
అక్కడ అక్కడ చేయించాము. అక్కడ లాప్రోస్కోపీ చేయించాము.
లాప్రోస్కోపీలు అయిపోయినాయి, ఐయుఐలు కూడా అయిపోయినాయి, రెండు అయినాయి, ఫలితం రాలా.
ఐఐ ఐఐ రెండు అయినాయి. రాలేదు.
కానీ ఇక్కడ ఏమీ లేకుండా మందులతో వచ్చింది.
అవును.
వాణి బ్యాటరీలు ఉంటాయి చూడు దాంట్లో. మరి చెప్తావా మంచిగా వీళ్ళకి ధైర్యం కలగడానికి? ఫస్ట్లో నిన్ను అని ఉంటారు, హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చావు అందుకో, హైదరాబాద్లో అంతమంది డాక్టర్లు ఉంటే వినపట్టలేదంటే ఏం చేయాలి? నిమిషాలు అర్థమైపోయింది బ్యాటరీని. అది డయాగ్నోస్ చేయడమే వైద్యం, అది డయాగ్నోస్ చేయడమే వైద్యం అంతే. వినపడకపోవడానికి కారణం అంటే బ్యాటరీ అయి ఉంటుందని మనం ఆలోచన చేయాలి. క్షణం కూడా పట్టదు దానికి. అది తీసి బ్యాటరీ తీసి పక్కన పారేస్తే పనిచేస్తుంది. ఆగిపోయింది, ఇక పనికిరాదు ఈ మైక్, డోనార్ మైక్కి వెళ్ళాలి. ఇది చెప్పేది అక్కడ బయట. బ్యాటరీ తీస్తే అయిపోయేదానికి డోనార్ వరకు వెళ్తారు. అది ఆ మైక్ కూడా స్విట్జర్లాండ్ నుంచి అమెరికా నుంచి తెప్పిస్తాం, మీరు ఆర్డర్ ఇస్తే.
మేము ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నామండి ఇక్కడికి. అయితే మేము అక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు మాకు త్రీ ఇయర్స్ అయింది పెళ్ళయి. అక్కడ మేము చూయించుకున్నాం. ఒక మూడు హాస్పిటల్లో చూయించుకున్నాం.
ఒక్కొక్క హాస్పిటల్ దగ్గర ఒక one lakh, one and half lakh, ఒక దగ్గర అయితే టూ ల్యాక్స్ అయినాయి. అంటే లాప్రోస్కోపీ చేయించుకున్నాం, అయినా అవ్వలేదు. తర్వాత ఐయుఐ చేయించిన టూ టైమ్స్ అవ్వలేదు. ఇక మాకు చిరాకు వచ్చేసి లాప్రోస్కోపీ చేయించుకున్న ఒక వన్ మంత్కి మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ నీటి బుడగలు ఫామ్ అయినాయి అని చెప్పేసి అన్నారు. ఇలా కాదురా బాబు అని చెప్పేసి ఇంట్లోనే ఉన్నాం. ఇంకా ఇంట్లో ఉంటే ఇట్లా యూట్యూబ్లో చూస్తుంటే ఇట్లా డాక్టర్ వైఎస్ బాబు క్లినిక్ అని చెప్పేసి వస్తున్నాయి. సర్లే చూద్దాం అని చెప్పేసి అని చెప్పి చూస్తూ ఉంటే మంచిగా అనిపించింది. మంచిగా అనిపించి సర్లే మాది ఇక్కడే ఆంధ్రానే, కానీ మేము హైదరాబాద్లో ఉంటాం. సర్లే మన ఆంధ్ర కదా మనోడు కదా అన్నట్టు వచ్చాము ఇక్కడికి.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలంగాణ వాళ్ళే.
సర్లే అని చెప్పి ఇక్కడికి వచ్చాము. వచ్చి చూయించుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ మంత్ రాగానే మాకు ఇన్ఫెక్షన్కి ఇచ్చారు టూ మంత్స్. ఇద్దరం వాడాలన్నారు. అంటే ఇద్దరం ఒకేసారి వాడాలన్నారు. ఇంక ఇద్దరం వాడాము. టూ మంత్స్ వాడిన తర్వాత మళ్ళీ వచ్చి టీకా వేయించుకున్నాం, ఇన్ఫెక్షన్ అది టీకా అని. టీకా వేయించుకున్న తర్వాత మేము హార్మోన్ ఇన్బ్యాలెన్స్ హార్మోన్ ఇన్బ్యాలెన్స్కి వాడాలి అని చెప్పేసి అన్నారు మా మిస్సెస్కి. సరే అని చెప్పి టూ మంత్స్కి తీసుకున్నాం. టూ మంత్స్కి తీసుకొని మేము వన్ మంత్ ఇక్కడ వాడాము. వాడి మేము నాకు జాబ్ పర్పస్ మీద దుబాయ్ వెళ్ళామన్నమాట. దుబాయ్ వెళ్ళి అక్కడ టూ మంత్స్ ఉన్నాం. వన్ మంత్ అయింది. ఇక ఇట్లా రావట్లేదు అని అంటే టెస్ట్ చేయించుకుంటే చెప్పామన్నమాట, ఇట్లా టూ మంత్స్ అయింది రావట్లేదు అంటే అక్కడ టెస్ట్ చేయించుకోండి అమ్మా అన్నారు. చేయించుకుంటే అప్పుడు పాజిటివ్ వచ్చింది. ఇంక వెంటనే ఫోన్ చేసి చెప్పాను, డాక్టర్ గారికి చెప్పాను. ఎట్లా అండి అంటే, మరి మీరు అక్కడ ఉంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుద్ది, మరి ఇక్కడికి వస్తారా లేదంటే మనం కొరియర్ అయినా మనకి అవైలబుల్ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. వద్దొద్దు లేట్ అయింది, ఇక్కడ మన దగ్గరికి వచ్చి చూపించుకుంటాం అని చెప్పేసి మేము అక్కడ జాబ్ అన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చేసామండి.
ఎందుకంటే బిడ్డ ముఖ్యం కదా. జాబులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, బిడ్డ లేకపోతే ఎంత సంపాదించినా ఏం చేసుకుంటాం?
అదండి, మాకు ఇప్పుడు ఒక త్రీ ల్యాక్స్ వరకు మాకు లాస్ అయినండి ఆడ నుంచి ఇక్కడికి రావడం. ఈ వీసా కానీ లేదంటే జాబ్ కానీ ఇద్దరికి. ఇదేంటంటే ఇంకా అక్కడ ఉండి టాబ్లెట్స్ వాడే కాడికి ఇప్పుడు మనిషి దగ్గరికి వచ్చి చూపించుకుంటే అది వేరుగా ఉంటుందని మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసామండి. అంటే మేము అనుకోలేదు ఫోర్ మంత్స్లో ఇట్లా ఎంత మ్యాజిక్ అని తెలియదు. మొత్తానికి మ్యాజిక్ అయితే చేసాడండి మంచిగా. అది మీరు కూడా ఏదో ఒక రెండు నెలలు మూడు నెలలు అంటే బయట కంటే ఇక్కడ డబ్బులు తక్కువే. ఎందుకంటే నేను బయట చూశాను కదా, చాలా డబ్బులు ఖర్చు పెట్టాను నేను. నేను వెళ్తే ఒక యాభై వేలు ముప్పై వేలు జేబులో వేసుకుని వెళ్ళేవాడిని. ఒక రెండు వేలు మిగిలాయి వచ్చే వచ్చేటప్పుడు మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అనుకున్నా, అంటే నేనేమి ఇక్కడికి వచ్చిన తర్వాత తొందరగా అవుద్ది అని నాకేమి అట్లా ఏమి అనుకోలేదు. అది నాలుగు నెలలకే ఒకసారిగా కన్ఫర్మ్ అయిపోయింది. మంచిగా అనిపించిందండి బాగా. మీరు కూడా ఏంటంటే ఒక రెండు నెలలు మూడు నెలలు వాడి డబ్బులు అందక రాకపోవటం అట్లా ఇట్లా ఏం చేయొద్దు. నేను హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళం ఇద్దరం.
అట్లనే ఏంటంటే చూయించుకోండి, సక్సెస్ అయితే ఖచ్చితంగా వస్తుంది. లేట్ అయినా పర్లేదు, లేట్ కూడా ఏం తీసుకోడు, అంత లేట్ ఏం తీసుకోడు. మరి ఆ మ్యాజిక్ తెలియదు కానీ మనకి మొత్తానికైతే అవుద్ది అది. మీరు మటుకి ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ చూయించుకొని అవ్వట్లేదని చెప్పేసి అట్లా మళ్ళీ ఆగిపోవటం, మళ్ళీ ఒకళ్ళే చూయించుకోకూడదు, ఇద్దరు ఒకే టైంలో ఇద్దరు వాడాలి ట్యాబ్లెట్స్. ఇక అయితే నీ డబ్బులు ఇద్దరు వాడితే అంటే అందరికి ఇద్దరికి ఒక ఇద్దరు ఒకేసారి వాడితే ఏంటంటే మంచిగా ఉండిద్ది అనమాట. అదే చెప్పారు ఆయన కూడా. అట్లానే ఇద్దరు వాడితే నాలుగు నెలలు వాడి మూడు నెలలు వాడి ఆపటం అలా అయితే చేయొద్దు, వాడండి ఎనిమిది నెలలు. ఎక్కువ టైం కూడా ఒక ఏడు నెలల లోపు అయిపోయిందండి ఎవరికైనా. నాకు అవ్వలేదా, నాలుగు నెలలకి అయిపోయింది కదా అది. అంతేనండి, మంచిగా వచ్చి చూయించుకోండి, మంచిగా సక్సెస్ అవుద్ది. Thank you అండి.
పాపం ఆయనకి ఛార్జీలకి ఎక్కువైపోయింది, ఇక్కడ తక్కువే ఖర్చు. ఇప్పుడు మూడు లక్షలు అక్కడ దుబాయ్ జాబ్ అన్నీ వదులుకుని ఇక్కడికి వచ్చేసాడు. కానీ ఇక్కడ మేము తీసుకునేది ఐదు వందలే. అక్కడ మూడు లక్షల ఛార్జీలు పోతాయి తప్ప ఇక్కడ మనం తీసుకునేది ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే ఆయన అన్నట్టు కరెక్ట్గా మాట్లాడాడు. ఇప్పుడు జాబ్ గురించి వాటి గురించి అని ఇప్పుడు దీని ప్రెగ్నెన్సీ వచ్చిందని, ఎందుకనంటే ఏ డాక్టర్ అయితే ఈ ప్రెగ్నెన్సీని తేగలిగాడో మళ్ళీ అదే డాక్టర్ నిలపగలడు. ఆయన ఆల్రెడీ చెప్తున్నా నేను అన్ని వీడియోల్లో, క్రిములు హార్మోన్లు ఉంటాయి. ఏ క్రిములనైతే పద్మవ్యూహంలో నుంచి హార్మోన్ల పద్మవ్యూహంలో నుంచి బిడ్డని కాపాడామో మళ్ళీ అదే క్రిముల పద్మవ్యూహంలో నుంచి మనం బిడ్డని కాపాడే శక్తి మనకు మాత్రమే ఉంటది. అది క్రిముల గురించి అక్కడ ఉన్న డాక్టర్లకు తెలియదు. హార్మోన్లు రెండు మూడు చేయటం వదిలేయడం, మిగతా అన్నీ కూడా ఎవరు చూస్తారు? ఏ ఒక్కటి వదిలేసినా మళ్ళా మొదలుకు వస్తుంది. ఇంత పడి కష్టపడి తెచ్చుకున్న ప్రెగ్నెన్సీని పోగొట్టడానికి వాళ్ళకి వారాల్లోనే సరిపోతుంది. మన నెలల తరబడి కష్టపడి ప్రెగ్నెన్సీ తెప్పిస్తే వారం రోజుల్లో ప్రెగ్నెన్సీ పోగొట్టేస్తున్నారు. వాళ్ళకి తెలియక అందరికి ఇచ్చినట్టు ఐరన్ డబ్బాలు, పౌడర్ డబ్బాలు, టానిక్లు ఇవ్వడం, బలానికి బలానికి అంటాం, అవి మింగలేక ఇప్పుడు కక్కుకోవడం, సెలైన్లు పెట్టి డబ్బులు సంపాదించుకోవడం. ఈ లోపల క్రిమి బలిసిపోయి బిడ్డలు లాక్కుపోతుంది. ఫస్ట్ మూడు నెలల్లో అబార్షన్ అయ్యేది చాలా ఎక్కువ శాతం. అందుకని తప్పనిసరిగా వాడాలి అని చెప్పాం. అది దానికి సంబంధించిన మందులు తీసుకెళ్ళడానికి మళ్ళా వచ్చారు, దుబాయ్ నుంచి వచ్చేసారు. ఆయన అనుకున్నారు ఇంకా టైం పట్టిద్దిలే, ఒక ఆరేడు నెలలన్నా పట్టింది, ఈ లోపల వెళ్ళి నాలుగైదు రూపాయలు సంపాదించుకుంటే మళ్ళీ మందులు పనికొస్తాయి అని చెప్పి వెళ్ళారు. కానీ ఈ లోపే వచ్చేసింది. ఏది ఏమైనా ఆ దేవుడు ఎప్పుడు ఎవరిని ఆశీర్వదిస్తాడో మనకి తెలీదు, నాకు కూడా తెలీదు. ఆయన అన్నది కరెక్ట్. ఏ టైంకి మనకి రావాలని ఉందో ఆ టైంకి చేతిలో పెడతాడు దేవుడు. అప్పుడు వరకు మనం ఓర్పుగా పట్టుదలగా నిలబడాలి. అది అది ఒక్కటి చేస్తే చాలు. దేవుడి మీద నమ్మకం పెట్టి, ఈ గురుదేవుడైన నా మీద నమ్మకం పెట్టి మీరు వాడుతూ ఉంటే, మీకున్న సమస్య ఏమన్నా ఉంటే చెప్పుకుంటే దాన్ని బట్టి మేము వాడిస్తాం. నువ్వు మొయ్యగలిగిన బరువు ఉంటే, ఇప్పుడు నీకు పదివేలు ఉన్నాయి అనుకో, నేను విమానం ఎక్కిచ్చేస్తా, గంటలో వెళ్ళిపోతావు హైదరాబాద్. లేదు రెండు వేలు ఉన్నాయి అనుకో, సైకిల్ ఎక్కిస్తా, వారానికి వెళ్తావు హైదరాబాద్. వెళ్తావు కదయ్యా.
నీ శక్తిని బట్టి. అంతేగాని హైదరాబాద్ మన దగ్గరికి రావాలంటే వస్తుందా? రాదు. వీలైతే పరిగెత్తాలి, కుదరకపోతే నడుచుకుంటూ వెళ్ళాలి, ఇంకా కుదరకపోతే దేక్కుంటా అన్నా వెళ్ళాలి. లేట్ అయిద్దేమో కానీ హైదరాబాద్ వస్తుంది. సరైన గురువు ఉన్నాడు కాబట్టి, సరైన దారి చూపిస్తాడు కాబట్టి అది. అందుకనే నేను చెప్తున్నా, మీరు నమ్మాలి, నమ్మి వాడితే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఎన్నో చోట్ల తిరిగారు, ఒళ్ళు గుల్ల చేసుకున్నారు, డబ్బులు గుల్ల చేసుకున్నారు. ఈరోజు జస్ట్ రెండు మూడు రకాల మందులతోనే నాలుగు నెలల్లోనే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. ఆయనకి రావడమే కాకుండా మీలో కూడా ధైర్యం కలగాలని ఆయన వీడియో ఇచ్చినందుకు మనం అభినందనలు తెలియజేద్దాం. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. ఆల్ the best అయ్యా. మందులు రాసాము, ఇవి తీసుకెళ్ళి వాడుకోండి. మళ్ళీ వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే ఒకసారి స్కానింగ్ తీర్చుకుని మళ్ళీ తీసుకొచ్చేయండి రెండు మూడు రోజుల ముందు. అలా ఇంకొక రెండు మూడు నెలలు మనం సపోర్ట్ చేస్తాం, సరేనా? ఆవిడ రాకపోయినా పర్లా, మీరు వస్తే చాలు. మీరు ఎప్పటికప్పుడు వచ్చేటప్పుడు ఆ స్కాన్ తీయించుకోవడం, మన దగ్గర రావడం. అమ్మాయికి ఏమైనా ఇబ్బంది ఉందా?
లేదు లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదుగా, ఇబ్బంది ఏం లేదుగా.
ఏం లేదు, మంచిగానే.
బుక్ అమ్మ, బుక్ ఇవ్వు. ఇది గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం. ఇంతకుముందు ఒక బుక్ ఇచ్చాం మీకు, మీరు అమ్మా నాన్న కాగలరనే బుక్ ఇచ్చాం.
అవును, ఫస్ట్ ఇచ్చారు.
ఇది గర్భిణీ స్త్రీ ఆహారం ఆరోగ్యం. ఏ ఎరువేస్తే ఆ మొక్క వస్తుంది. మంచిగా ఏపుగా ఎదగాలంటే ఎరువు బాగుండాలి. అలాగే ఆహారం అనేది మనకు ఎరువు లాంటిది కాబట్టి ఆవిడ బిడ్డని ఆరోగ్యంగా పెంచుకోవాలంటే ఎలాంటి ఆహారం తినాలి. రెండోది, రాబోయే బిడ్డ ఫ్యూచర్లో రాబోయే జబ్బులను కూడా మనం ఆహారం ద్వారా కడుపులో ఉన్నప్పుడే మార్చొచ్చు. అలాగే ఫ్యూచర్లో బిడ్డ యొక్క లోకరక్షకుల్లా మార్చడం కూడా కడుపులో ఉన్నప్పుడే సాధ్యమైంది. అభిమన్యుడు పద్మవ్యూహం గురించి కడుపులోనే వినేసాడు. అలా మనం అందుకే మన ఆలోచన విధానం అన్నీ బిడ్డ మీద ఎఫెక్ట్ అవుతాయి. ఇలాంటివన్నీ విషయాలు దీంట్లో ఉంటాయి. నార్మల్ డెలివరీ అవ్వడానికి ఏం చేయాలి, టిప్స్ ఎన్ని ఉంటాయి దీంట్లో. ఇది ఫాలో అవ్వమానండి ఇక. ఓకే, ఈ బుక్ ఎక్కడ అమ్మబడదు, కేవలం మన వాళ్ళకి మాత్రమే ఇస్తాం, అది కూడా ఉచితంగా.
ఓకే.